కేంద్ర ప్రభుత్వం రైతులకు శుభవార్త చెప్పింది. పీఎం కిసాన్ యోజనకు సంబంధించి కూడా నిధులు 19వ విడత నిధులు అయితే మంజూరు చేయనున్నట్లు ప్రకటించింది. ఫిబ్రవరి 24వ తేదీన అయితే ఈ 19వ విడత నిధులను అయితే రైతు ఖాతాలో జమ చేయనున్నారు. బీహార్లోని బగల్పూర్లో ఓ కార్యక్రమంలో ప్రధానమంత్రి నరేంద్ర మోడీ అయితే PM Kisan Yojana 19వ విడత నిధులు విడుదల చేయనున్నారు. ఇప్పటికే ఈ పథకం కింద అయితే 18 విడతలుగా అయితే 36,000ను రైతుల ఖాతాలో జమ చేశారు. ఈ PM Kisan Yojana పథకాన్ని అయితే 2018 నుంచి అయితే అమలు చేస్తున్నారు. అప్పటి నుంచి సంవత్సరానికి 6,000 చొప్పున, 4 నెలలకు 2,000 చొప్పున రైతుల ఖాతాలో జమ చేస్తున్నారు. ఇప్పటి వరకు 18 విడతలు పూర్తయింది. 24వ తేదీన 19వ విడత కూడా రైతు ఖాతాలో జమ కానుంది. ఇందుకు సంబంధించి కూడా అధికారులు అన్ని ఏర్పాటు చేస్తున్నారు. అయితే ఇప్పటికి కూడా ఈ కేవైసీ చేసుకుని వారు ఇప్పటికైనా ఈ కేవైసీ చేసుకోవాలని చెప్పేసి కూడా అధికారులు సూచిస్తున్నారు. ఎందుకంటే ఈ కేవైసీ చేసుకుంటేనే PM Kisan Yojana నిధులు మంజూరు అవుతాయని చెప్పేసి కూడా వారు స్పష్టం చేస్తున్నారు. మనం చూసుకున్నట్లయితే దేశవ్యాప్తంగా 9 కోట్లకు పైగా అయితే ఈ PM Kisan Yojana లబ్ధిదారులు ఉన్నారు. వీరందరికీ కూడా ఫిబ్రవరి 24వ తేదీన అయితే 2,000 వారి ఖాతాలో జమ కానుంది. ఇది రైతులకు శుభవార్తగా మనం చెప్పుకోవచ్చు. ఇక మన రాష్ట్ర విషయానికి వస్తే Rythu Bharosa నిధుల జమ కొనసాగుతుంది. ఇప్పటి వరకు 3 ఎకరాల లోపు వరకు అయితే రైతు భరోసా నిధులు అయితే జమ చేసింది ప్రభుత్వం. ఇంకా మిగతా వారికి కూడా మార్చి 31 వరకు అయితే దీనికి డెడ్ లైన్ ఉంది. ఆలోగా మిగతా వారికి కూడా రైతు భరోసా నిధులు మంజూరు చేస్తామని చెప్పేసి కూడా రాష్ట్ర ప్రభుత్వం స్పష్టం చేసింది.